నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా ఇంకా ఇంకా మాట్లాడ మాట్లాడుకోవాలని అనిపిస్తుంది. అసలు షణ్ముఖోత్పత్తి గురించి వింటూ ఉంటే అసలు ఎన్నిసార్లు విన్నా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది కదా.
అందుకే ఆ షణ్ముఖోపాఖ్యానము రామాయణంలో ఉంది.
రామాయణంలో ఉంది, వినాలనిపిస్తుంది.
రామాయణం ఎన్నిసార్లు విన్నా వినాలని, అలానే షణ్ముఖోపాఖ్యానం కూడా.
అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. అయితే పళని స్వామి గురించి ఒకసారి మాకు చెప్పండి అక్క. పళని విశిష్టత ఏంటి? అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ కలియుగంలో చాలా చాలా విశేషవంతమైంది అని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి చెప్పండి అక్క, పళని విశేషం ఏంటి?
మనకి పిల్లలు ఆ కలగాలన్నా, అలా ఎటువంటి అనారోగ్యంతో పిల్లలు ఉండకూడదు, పుట్టకూడదు అనుకున్నా, అలాగే పిల్లల అభివృద్ధి కావాలన్నా కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం అనేది చాలా ఇంపార్టెంట్. మా ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
వావ్,
పళనిలో స్వామి దండాయుధ పాణిగా మనకి దర్శనమిస్తారనమాట.
దండాయుధ పాణి ఆయన పేరా?
దండాయుధ పాణి ఆయన పేరు. అయితే స్వామివారు ఇక్కడ ఎంత మందహాసంతో, చిరుమందహాసం అంటారు చూసావా, అంత చిరుమందహాసంతో మనకి దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. అసలు ఆయనకి అభిషేకం చేస్తున్నప్పుడు చూడాలే కానీ అది మనం వర్ణించలేం. ఎంత బాగుంటుంది అంటే ఇట్లా పైనుంచి ఇట్లా జల్లెడలో విభూతి వేసి జల్లేస్తూ ఉంటారు అభిషేకం అనమాట. అలా జల్లుతున్నా కూడా ఆ చిరుమందహాసము, ఆ కళ్ళు అనేవి కప్పబడవు, అలా కన్ అలా జారిపోతూ ఉంటుంది అనమాట.
పడతాయా? బా,
ఏదో మనం నీళ్లు పాలతో అంటే జారిపోతూ ఉండేది తెలుసు, ఆ విభూది కూడా అలానే జారిపోతూ ఉంటుంది స్వామివారిది.
విభూతి
ఇక్కడ స్వామివారి ఆ అంటే ఆ ఎలా మలచబడింది స్వామివారి ఆ మూర్తి అని అంటే గనక ఆ నవపాషాణాలతో తయారు చేయబడింది అని చెప్పి.
మూర్తి అంటే
అంటే తొమ్మిది రకాల పాయిజన్ అంటే విషం, ఆ తొమ్మిది రకాల విషాలతో ఈ మూర్తిని మలచబడింది అని చెప్పి ప్రతీతి అనమాట.
పాయిజన్ తోట. ఓ అమ్మో, ఓకే.
అలా స్వామివారికి ఏదైనా ఒంట్లో బాగాలేదు అంటే కనుక పూర్వం ఇక్కడ తొడ దగ్గర నుంచి ఆయనకి తొడ ఉంటుంది, ఆ తొడ మూర్తికి తొడ కనిపిస్తుంది కదా, అక్కడ విభూతి తీస్తూ అది ప్రసాదం ఇస్తూ ఉంటే కొన్నాళ్ళకి ఆ తొడ అరిగిపోయిందట స్వామికి. అందుకని ఇప్పుడు అలా మానేశారు. అంటే స్వామివారి
ఎట్లాంటి రో రోగాలు ఉన్నప్పుడు అది ఇచ్చేవారక్క?
కుష్ఠరోగం ఉన్నప్పుడు కుష్ఠరోగం ఉన్నప్పుడు ఇంకా అసలు ఆ ఇప్పుడు కూడా చాలా కష్టం వచ్చిందంటే తగ్గదు అంత తొందరగా.
కుష్టి రోగానికి లెప్రసీ అసలు ఇప్పుడు కూడా అది టఫ్ కదా. ఓ ఆయన విభూది ఇచ్చేవారా?
అలా విభూది ఇచ్చేవారు. అంటే స్వామివారి విభూది చాలా బాగా పనిచేస్తుంది అనేది ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాము. అందులో అరుణాచలేశ్వరుడు గురించి చెప్పుకున్నప్పుడు విభూది గురించి ప్రత్యేకంగా చెప్పుకున్నాం. ఇక్కడ అరుణాచలేశ్వరుడు రమణ మహర్షి గారే అటు దండాయుధ పాణి అని చెప్పి నాకు ఖచ్చితమైన నమ్మకం ఏర్పడింది. నాకు ఆ ఫోటో వచ్చింది అనమాట.
అవునా?
ఇద్దరు స్వామివారు ఇలా నుంచుంటారు కదా, రమణ మహర్షి గారు కూడా అలానే నుంచుంటారు. ఆయనకి ఈయనకి అభేదం, అసలు భేదమే లేదు అనేది నాకు స్ఫురణకు వచ్చింది అనమాట.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రమణులుగా పుట్టారు అని, అందుకే ఆయన అప్పా అనుకుంటూ అరుణాచలం వచ్చేసారు అని మనం చదువుతాం.
రమణులు. <laughs> అవును అవును. అయితే అలా మనకి స్వామివారి గురించి ఇంకా అంటే తెలుసుకోవాలి అనుకుంటే గనక స్వామివారికి అక్కడ కావడి ఉత్సవం చేస్తారు అనమాట.
అక్క
అలా అగస్త్య మహాముని దగ్గరికి ఒక రాక్షసుడు వచ్చి ఆ నన్ను నన్ను రక్షించు అని చెప్పి కాళ్ళు పట్టుకున్నప్పుడు ఇందులో ఈయనలో ఉన్న అసురీ గుణాలే మనం తీసేయాలి అని చెప్పి ఆయన మంచితనంతో కైలాసానికి పంపించి రెండు కొండలను తీసుకురమ్మంటాడు అనమాట. ఒకటేమో శివగిరి, ఒకటేమో శక్తిగిరి అని చెప్పి తీసుకొస్తున్నప్పుడు ఒక చోట కొంచెం సేపు అని ఆపుతాడు, కావడిలో వేసుకుని వస్తాడు అనమాట అటు ఇటు. అయితే అక్కడ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నుంచుంటారు, నుంచుని నవ్వుతారనమాట. ఏం చిన్నపిల్లాడి రూపంలో, ఏంట్రా నవ్వుతున్నావు నన్ను చూసి, నేను కైలాసానికి వెళ్ళి తీసుకొచ్చాను, నా మీద చూస్తే నీకు నవ్వు, నన్ను చూసి నీకు నవ్వులాటగా ఉందా అంటే అదే అసురీ గుణం అనమాట. ఏదో చిన్నపిల్లాడు నవ్వుతున్నాడు అని కాకుండా నన్ను చూసి నవ్వుతావా అని చెప్తే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యుద్ధానికి వచ్చినప్పుడు ఒక్క రెండు దెబ్బలకే కూలబడిపోతాడు రాక్షసుడు.
అవును.
అప్పుడు ఇది ఎవరో కాదు ఈయన సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుకొని ఇలా కావడిలో ఎవరైనా కూడా మీకు తేనె బెల్లం కానీ ఏదైనా కూడా కావడిలో తీసుకొని వస్తే ఆ స్వామి నువ్వు వాళ్ళని అనుగ్రహించు, నీకు ఆ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ ఆరాధనలు ఉన్నాయో అసలు ఆ ఆరాధనలన్నీ కూడా ఈ కావడి ఉత్సవంలో పాల్గొన్నా కానీ, కావడి ఉత్సవం సమర్పి కావడిలో ఆ సమర్పించినా కానీ కానీ బెల్లం కానీ ఏవైనా సమర్పించినా కూడా అలాంటి ఆ అంటే అన్ని పూజలు చేసినంత ఫలితాన్ని ఇవ్వాలి స్వామి నువ్వు అని చెప్పి దండం పెడతాడనమాట. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సరే అని ఆయనకి వరం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఎంత పవర్ ఉంది అనేది మనం నిజంగా చెప్పాలి అంటే, నేను ఒకసారి చదువుతూ ఉన్నాను అనమాట. భగవంతుడు మనకి అలా పంపి వ్యాసాలు అవి వస్తూ ఉంటాయి కదా మనకి, అది చదువుతున్నప్పుడు పళని గురించి నాకు ఒకటి కథ వచ్చిందనమాట, జరిగిన కథే. అయితే ఇద్దరు ఆ బాగా చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, స్నేహితులు ఉంటారు. ఆ ఇద్దరు స్నేహితులు పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సేవ చేస్తూ ఉంటారు.
సేవ చేస్తుంటే ఒక అతనికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఏర్పడుతుంది అనమాట, వస్తుంది. వచ్చినప్పుడు దిగాలుగా కూర్చుంటాడు. ఏంటి ఎందుకు అలా దిగాలుగా కూర్చున్నావు అంటే, విదేశాలకు వెళ్ళడానికి డబ్బు కావాలి, అక్కడ సంపాదించిన తర్వాత నాకు వస్తుంది, కానీ వెళ్ళడానికి నాకు కావాలి, వెళ్ళడానికి నాకు ఎవరిస్తారా అని ఆలోచన చేస్తున్నాను అంటే, స్నేహితుడు అంటాడు నేను ఇస్తాను అని అంటాడు. అంటే వద్దు వద్దు నీ దగ్గర నేను తీసుకోను అంటే, నీకు నేను మామూలుగా ఉత్తిగా ఇస్తాను అని అంటే నీకు నచ్చట్లేదు కదా, నేను అప్పుగా ఇస్తాను, నాకు నువ్వు ఆ అప్పుని తీర్చేసేయి, తిరిగి ఇచ్చేసేయి అని చెప్తాడు.
తిరిగిచ్చు.
అంటే సరే అని చెప్పి తీర్చిస్తాను, కానీ పూల సంభారము చేస్తూ ఉంటారనమాట. ప్రతి వారము ప్రతి నెలను చేస్తూ ఉంటారు. దానికి కూడా నేను డబ్బులు పంపిస్తూ ఉంటాను. స్వామికి మాత్రం ఆ పూల సంభారానికి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో తక్కువ అవ్వకూడదు. స్వా నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా నేను చేసే పనిని నువ్వు కంప్లీట్ చేయి, దానికి కావాల్సిన ఖర్చుని నేను ఇస్తాను అని చెప్తాడు స్నేహితుడు. వెళ్ళిపోతాడు, విదేశాలకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి డబ్బులు పంపిస్తూ ఉంటాడు, అప్పును తీర్చేస్తూ ఉంటాడు, పూల సంభారానికి కూడా పంపించేస్తూ ఉంటాడు.
పంపు.
పంపించేస్తుంటే ఈ పూల అతనుకి చెప్తాడు అనమాట, నేను బలానా వ్యక్తి నీకు ఇస్తూ ఉంటాడు, నువ్వు పూలని అందిస్తూ ఉండు స్వామికి అని కూడా మాట్లాడుకుంటాడు. అంతా అయిపోయిన తర్వాత అక్కడ చాలా సంపాదించేసుకున్న తర్వాత వెనుదిరిగి వస్తాడు. వెనుదిరిగి వచ్చినప్పటికీ ఇంకో ఫ్రెండ్ ఉంటాడు కదా, అప్పు ఇచ్చిన ఫ్రెండ్, ఇక్కడ పళనిలో ఉన్న ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ స్నేహితుడు ఏం చేస్తాడు, పూల నువ్వు అప్పటి నుంచి వెళ్ళినప్పటి నుంచి ఇంత అప్పు ఇంత ఇవ్వాలి, పూల సంభారానికి కూడా నువ్వు ఇంత ఇవ్వాలి అని రాసి పంపిస్తాడు.
అయ్యో,
చాలా సంపాదించుకుని వస్తాడు అతను. అతను చూసి అవాక్ అయిపోతాడు, అదేంటి నేను ప్రతి నెల పంపిస్తూనే ఉన్నాను, అప్పు నేను వెళ్ళిన మూడు నాలుగు నెలలకే తీర్చేశాను, ఇప్పుడు పూల సంభారానికి పంపిస్తున్నాను, అదే అది తీరలేదు అంటున్నాడు, ఇది ఇవ్వలేదు అంటున్నాడు, ఎంత మోసము అని చెప్పి స్నేహితుడి ఇంటికి వెళ్తాడు. అయితే స్నేహితుడు ఏమడుగుతాడు, నీ దగ్గర ఏమైనా రుజువు ఉందా నాకు పంపించినట్టుగా అని అంటాడు.
నాకు పంపించినట్టుగా. అయ్యయ్యో
అనేసరికి ఇతను తెల్లబోతాడు. తెల్లబోయి ఏమన్నాడు ఇంకా వచ్చేస్తాడు. అయితే ఉన్నవాడు ఊరుకోకుండా స్నేహితుడు ఏం చేస్తాడు, అత్యాశకు పోయి కోర్టు కచేరీకి వేస్తాడు.
అయ్యో,
ఆ రోజుల్లో కోర్టుకు వెళ్ళడము అని అంటే ఇక మొత్తం పరువు పోయినట్టే లెక్క.
పరువు పోయినట్టేనా?
అంటే అంత కోర్టుకు వేశాడు అంటే తప్పకుండా ఇతను ఇవ్వలేదు కాబట్టే వేస్తాడు స్నేహితుడు. అలా అబద్ధం చెప్పి వెయ్యరు అనే నమ్మకంతో ఉంటారనమాట జనం అందరూ కూడా.
అప్పట్లో.
అప్పుడు ఎలా ఎలా అని చెప్పి మానసిక క్షోభ అనుభవిస్తాడు. అనుభవించి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెడతాడు. నేను ఇక్కడ లేకపోయినా నీకేం తక్కువ చేయలేదని నేను అనుకుంటున్నాను, అలా మరి నేను నా భావన లేకపోతే నేను చేశాననే గర్వం అనేది అలా ఉండిపోయినందుకు నా శిక్ష వేసావో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి పరిస్థితుల నుంచి నువ్వే రక్షించాలి, ఇంక నాకేమీ లేదు, కోర్టు కచేరీలు నాకు డబ్బు ఇవ్వడానికి కాదు, నేను ఓడిపోయాను అనే మాట నాకు చాలా బాధగా ఉంది అని చెప్తే ఆ న్యాయవాది అడుగుతాడు, నీకు ఎవరైనా నువ్వు డబ్బు ఇచ్చినట్టు ఎవరైనా నీకు నీ మనిషి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా వచ్చి చెప్పడానికి, లేదు ఇచ్చాడు అని చెప్పాలి అని ఉన్నారా అని అంటే ఎవరు లేరు అని అంటే ఇక ఆ భగవంతుడు కూడా కాపాడలేడయ్యా నిన్ను, సరే వదిలే, ఏది ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అంటాడు. అప్పుడు ఈ పూలవాడు వస్తాడు. ఈ పూల అతను వచ్చి చెప్తాడు, నా ముందే ఇచ్చాడు అతను, పూల సంభారాన్ని కూడా పంపించాడు, అప్పు మూడు నాలుగు నెలల్లోనే తీర్చేశాడు అని చెప్తాడు. చెప్పినప్పుడు కోర్టు వారు ఇతనికి అక్షింతలు వేసి ఇలా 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 ఇంకొకసారి కనుక ఎవరి మీదన్నా కూడా ఇలా దొంగ కేసు కనుక నమోదు చేస్తే నీకు చాలా పెద్ద ఎత్తున నీకు ఫైన్ అనేది ఉంటుందని చెప్తారనమాట అని చెప్పి తిట్టి పంపించేస్తే అతను ఏడుస్తూ ఉంటాడు.
శిక్ష,
పూలతను వెళ్ళిపోతాడు. చాలా ఏడుస్తూ ఉంటాడు, కాళ్ళ మీద పడిపోతాడు స్నేహితుడి కాళ్ళ మీద. ఇంత పరివర్తన నీకెందుకు ఇలా వచ్చింది అని ఆశ్చర్యపోతాడు. నా పాపానికి పరి అసలు నిష్కృతి లేదు అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటాడు. ఏమైంది అంటే ఈ పూలతను నీకు ఎక్కడ దొరికాడు అని అంట. అంటే నేను బాధపడుతూ పళని స్వామికి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటే రాత్రి అయిపోయింది, ఇంత చీకటి అయిపోయింది ఏంటి అని చెప్పి నేను కొండ దిగి వచ్చి ఆ ఇంటికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతూ ఉంటే ఎవరో నా భుజం తట్టారు, కనపడ్డాడు ఈ పూలతను. నేను వస్తానుగా, నేను ఉన్నానుగా, నీకేం భయం లేదు అన్నాడు. అంటే ఆ పూలతను చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది అన్నాడు. అంటే స్వామే పూలతని రూపంలో వచ్చారు అనమాట.
అద్భుతం.
అంటే పళని స్వామి దగ్గర ఏదైనా మనం దండం పెట్టుకుంటే ఎవరైనా మనకి డబ్బులు ఇవ్వాలి, ఆయన వాళ్ళు ఎవరైనా ఇవ్వడం లేదు మనకి ఎటువంటి పరిస్థితుల్లోనూ, వాళ్ళు రిటర్న్ చేస్తే కానీ మనకి ఇక నడవాలి కదా, బండి నడవాలి. ఏదైనా కూడా బండి మీద నుంచి ఒక మోపు జారిపోయినా జారిపోయినట్టే. మన మన దగ్గర ఉన్నా కూడా మనకి ఎవరైనా ఇవ్వని వాళ్ళు ఇవ్వట్లేదు అని అంటే మోసపోయామనే ఫీలింగ్ మనల్ని ఇంకా ఇబ్బంది పెట్టేస్తుంది.
ఇబ్బంది పెడుతుంది.
కాబట్టి అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉంటే పళని స్వామికి దండం పెట్టుకుంటే తప్పకుండా అవుతుంది. స్వామివారు ఎంత ఇదంటే తనంతటి తాను బయలుదేరి వచ్చి కూడా ఆ పని చేయగల సమర్థుడు అనమాట. అంత కరుణ ఉంది ఆయనకి.
అద్భుతం, కరుణ.
కాబట్టి ఇలా పళని స్వామి గురించి నాకు ఇది వచ్చింది పద్మిని, నేను చాలా సంతోషపడ్డాను నిజంగా.
అద్భుతం అక్క, చాలా చాలా వినడానికి ఎంత సంతోషంగా అనిపించిందో నిజంగా. ఖచ్చితంగా పళని వెళ్ళాలి. తమిళులు బాగా మురుగన్ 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 అంటూనే ఉంటారు కదా.
అవునవును, మేము అసలు ఆ పెళ్ళైన కొత్తల్లో పళనికే వెళ్ళామన్నమాట. పెళ్ళై ఇంకొక పద్నాలుగు రోజులు పదిహేను రోజులు అయిందేమో, పన్నెండు రోజులు వెళ్తే అక్కడ మనకి తెలియదు కదా, రోప్ వే ఉంటుంది స్వామి దగ్గర చక్కగా వెళ్ళడానికి. రోప్ వేలో వెళ్ళిన తర్వాత టికెట్ ఎలా తీసుకోవాలి ఏంటి అంటే, ఒక వ్యక్తి ఆ మామూలుగా కాఫీ కలర్లో, కాకి కలర్ అంటారు చూసావు, ఆ కలర్ వేసుకొని వచ్చారు సెక్యూరిటీ గార్డ్. వచ్చి రండి రండి అంటే మేము అనుకున్నాం వెనకాల ఎవరినో పిలుస్తున్నారేమో అని వెనక చూస్తే ఎవరు లేరు, మమ్మల్ని రమ్మన్నాడు. మమ్మల్ని అతను తీసుకొని వెళ్ళి దగ్గర ఉండి విభూది అభిషేకం చూపించాడు పద్మిని.
బాబా
మేము అసలు టికెట్ తీసుకోలే, ఏం తీసుకోలేదు. మేము ఇటు తిరిగి ఇటు తిరిగి చూసే లోపల అతను లేడు. అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా గ్రే కలర్ బట్టలు వేసుకున్నారు, ఎక్కడ కాకి కలర్ వేసుకున్న వాళ్ళు మళ్ళీ కనబడలేదు నాకు అసలు.
అబ్బా
<laughs> అంటే ఇంటి ఇలవేల్పు కదా, ఇంటి పెద్ద ఎంతైతే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మనని ఆ స్వామికి ఆ అంటే రా నన్ను చూడు, పద గుడికి వెళ్దాం అని చెప్పి ఎలా అయితే తీసుకెళ్లారో అలానే మమ్మల్ని తీసుకెళ్లారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
ఇంటిలో
గుర్తు చేసుకున్నప్పుడల్లా చాలా సంతోషం అనిపిస్తుంది.
నిజంగా అదృష్టవంతులు.
<laughs> పళని చూడ.
చాలా చాలా బాగా చెప్పారక్క. Thank you so much.
<laughs> నమస్తే.
నమస్తే.